Team India star spinner Yuzvendra Chahal, Dhanashree Varma విడాకులు సిద్ధమవుతున్నారంటూ కొంతకాలంగా ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే వీరిద్దరూ ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. చాహల్ తన ఇన్స్టా నుంచి సతీమణి ఫోటోలు కూడా తొలగించారు. దీంతో వీరిద్దరు ఖచ్చితంగా విడిపోతున్నారనే ఊహాగానాలకు మరింత బలం చేకూరింది. అయితే చాహల్ను ఇన్స్టాలో అన్ఫాలో చేసినప్పటికీ అతని ఫోటోలు మాత్రం ధనశ్రీ రిమూవ్ చేయలేదు. వీరిద్దరూ ఖచ్చితంగా విడాకులు తీసుకోనున్నారు. ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించేందుకు కాస్త సమయం పడుతుంది. అయితే వీరిద్దరూ విడిపోయేందుకు ఖచ్చితమైన కారణాలు లేవు అనేది సంబంధిత వర్గాల నుంచి అందుతున్న సమాచారం. అయితే ముంబైకి చెందిన డెంటిస్ట్, కొరియోగ్రాఫర్ అయిన ధనశ్రీ వద్ద చాహల్ డ్యాన్స్ క్లాసులకు వెళ్ళేవాడు. అలా వారి మధ్య పరిచయం ప్రేమగా మారింది. ఇద్దరూ రెండు వేల ఇరవైలో వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ జంట గతంలో పెట్టిన పోస్టులు అభిమానులను గందరగోళానికి గురిచేశాయి. వీరు విడాకులు తీసుకుంటున్నారంటూ వార్తలు గుప్పుమన్నాయి. ఆ తర్వాత స్పందించిన చాహల్ తాము విడిపోవడం లేదని స్పష్టం చేశారు. కానీ తాజాగా భార్య ఫోటోలను తొలగించడంతో మరోసారి వీరు విడాకులు తీసుకుంటున్నారనే అంశం నెట్టింట తీవ్ర చర్చనీయాంశంగా మారింది.